నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తిరుపతి జిల్లా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ సీజనల్ వ్యాధులపై అవగాహన. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కాటూరు గ్రామము మండల అభివృద్ధి అధికారి త్రివిక్రమరావు గారు మరియు ఆరోగ్య అధికారి వెంకటేశులు సందర్శించి గ్రామంలో శుభ్రతపై సెక్రటరీ గారికి సూచనలు ఇచ్చి ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని సందర్శించడమైనది. ప్రాథమికోన్నత పాఠశాలను సందర్శించి పిల్లలకు సీజనల్ వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడమైనది. జూలై మరియు ఆగస్టు నెలలో ప్రజలకు డయేరియా మరియు విషజ్వరాల బారిన పడకుండా గ్రామాలలో నీటి ట్యాంకులను శుభ్రం చేయించుకోవడం, క్లోరినేషన్ చేయించడం, లీకేజీలు ఎక్కడైనా ఉన్నట్లయితే సరి చేయించడం మరియు కాచి చల్లార్చిన నీరు తాగించడం, తాజా ఆహారం, వేడి ఆహారం, మూతలు ఉండేటటువంటి ఆహారం మరియు చేతులు శుభ్రం చేసుకోవడం, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం వంటి వాటిపై అవగాహన కల్పించడం, ప్రతి శుక్రవారం డ్రై డే పాటించడం, నీటి నిల్వలు లేకుండా చూసుకోవడం, పరిసరాలలో పేడదిబ్బలు, పెంటకుప్పలు లేకుండా చూసుకోవడం, టైర్లు, టెంకాయ చిప్పలు, ప్లాస్టిక్ కప్పులు, ఉపయోగంలో లేని రోళ్లు లేకుండా చూసుకోవడం, దోమతెరలు వాడడం, వేపాకు పొగ వేసుకోవడం, ప్రజలలో వీటన్నిటిపై అవగాహన కల్పించడం ద్వారా వారు పాటించేటట్లు చేయడం ద్వారా ఈ డయేరియా మరియు విషజ్వరాల బారిన పడకుండా మనల్ని కాపాడుకోవచ్చు అని తెలిపారు. తరచూ చేతులు శుభ్రం చేసుకోవడం ద్వారా డయేరియా రాకుండా కాపాడుకోవచ్చని తెలిపారు. SR7 TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
పోతుంది. మళ్ళీ మనం హాయిగా పడుకోవచ్చు. ఇవన్నీ మనం చేయొచ్చా, చేయకూడదా?
చేయొచ్చు.
ఇవన్నీ మనం చేసేదాని వల్ల 90% దోమలు లేకుండా ఉంటాయి. దోమలే లేకుండా ఉంటే అవి మనల్ని కుట్టే ప్రసక్తి లేదు కదా. దోమలు కుట్టకుండా ఉంటే ఈ జబ్బులు వ్యాపిస్తాయా? వ్యాపించదు. కాబట్టి దోమలు కుట్టకుండా ఈ 5 రకాలైనటువంటి జ్వరాలను మనము అరికట్టుకోవచ్చు.
వెంకటేష్. వీడియో తీస్తురా.
ఇక
వీడియో ఎటు పట్టుకో.
కాచి చల్లార్చి తాగాలి ఈ సీజన్లో. ఎందుకు? ఆ నీళ్ళల్లో బ్యాక్టీరియాలు ఉంటాయి, వైరస్లు ఉంటాయి, సన్న సన్న ఇతర పురుగులు ఉంటాయి. ఇవన్నీ మన కంటికి కనబడవు. నీళ్లు కాచామంటే 20 నిమిషాల పాటు నీళ్లు బాగా సలసల కాగిందంటే అందులో ఉండే బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ పురుగులన్నీ చనిపోతాయి. వాటిని మనం తీసుకోవడం ద్వారా మనకు ఈ డయేరియా అనేది కానీ, జాండీస్ అనేది కానీ, టైఫాయిడ్ అనేది కానీ రాకుండా ఉంటుంది. అందరూ కాచి చల్లార్చి తాగుతారా? తర్వాత ట్యాంకులు క్లోరినేషన్ చేసేది అనేది అది సచివాలయం వాళ్ళు చూసుకుంటారు, మీకు అవసరం లేదు. మీరు చేయాల్సిందే మీ ఇంట్లో నీళ్లు అమ్మోళ్ళతో చెప్పి నీళ్లు కాచి చల్లార్చుకుని తాగాలి, ఓకేనా? అది చేసినట్లయితే ఈ విరేచనాలు, వాతులు అనేవి కానీ, టైఫాయిడ్ అనేది కానీ, జాండీస్ అనేది కానీ రాదు. ఇక ఫైనల్గా ఆహారం తీసుకునే ఆహారం ద్వారా మనకు కలుషితమయ్యి ఈ డయేరియా అనేది వస్తుంది.
ఎలా కలుషితం అవుతుంది మనం తీసుకునే ఆహారము? వంట వండుతాం, దానిపైన మూతలు పెట్టలేదనుకోండి, వాటిపైన ఈగలు వాలుతాయి కదా. ఆ ఈగల ద్వారా బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అటువంటివన్నీ మళ్ళీ వాటిలో చేరి వాటిని తీసుకున్నప్పుడు మళ్ళీ మనకు డయేరియా అనేది వస్తుంది. ఇక్కడ బయట అమ్ముతూ ఉంటారు కుళ్ళిపోయిన పండ్లు, దెబ్బ తగిలిన పండ్లు, ఈగలు ముసిరేటటువంటి ఆహార పదార్థాలు కదా, చెడిపోయినవి. ఇటువంటి వాటినన్నీ తింటే ఏమవుతుంది? అవన్నీ కుళ్ళిపోయినాయంటే ఏమని అర్థము? అందులో బ్యాక్టీరియానో వైరస్ ఫంగలో ఉంటుందని అర్థం. వాటిని మనం తింటే ఏమవుతుంది? మనకు విరేచనాలు వాతులు అవుతాయి. కాబట్టి మూతలు ఉండే ఆహార పదార్థాన్ని, ఈగలు ముసరని ఆహార పదార్థాన్ని, తాజాగా ఉండే ఆహార పదార్థాన్ని, వేడిగా ఉండే ఆహార పదార్థాన్ని మాత్రమే తీసుకోవాలి. ఓకేనా? ఎక్కడ పడితే ఆడ ఆహారాలు కింద పడిన దాన్ని తినడము, దెబ్బ తగిలిన దాన్ని తినడము, ఈగలు ముసురుతూ ఉంటే వాటిని తినడము, మూత లేని ఆహార పదార్థాలు తినడము అవన్నీ చేయకూడదు. ఫైనల్గా హ్యాండ్ వాష్, చేతులు శుభ్రత. ఎప్పుడెప్పుడు చేసుకుంటారు చేతులు?